హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను వచ్చేసి ఈరోజు వెజిటేబుల్ బిర్యానీ and meal maker ఆలు కుర్మా చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆలు కుర్మా చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు: ఆలు, టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు. మీల్ మేకర్ అయితే హాట్ వాటర్లో వేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇది ప్రిపేర్ చేసుకుందాం. టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ అయితే హీట్ అయింది. ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆలు, కొంచెం కరివేపాకు. నేనైతే పోపు దినుసులు ఏమి వేసుకోవట్లేదు, కుర్మా కదా అందుకని ఏమి వేయట్లేదు. టమాటా కూడా వేసుకున్నాం. కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాం. ఒక చిన్న చెక్క ముక్కను, ఒక లవంగాయి, కొంచెం షాజీరా వేస్తున్నాను. ఇవన్నీ ఒకసారి కలిపేస్తున్నాను బాగా. ఇప్పుడు ఈ మీల్ మేకర్ అయితే వాటర్ అంతా పిండేసుకున్నాము. ఫస్టే హాట్ వాటర్లో వేసాను, ఇది పిండేస్తాను ఇప్పుడు. ఇప్పుడు ఈ మీల్ మేకర్ కూడా వేసేసుకున్నాం. ఇది కుర్మానే కాబట్టి నీళ్ళు ఎక్కువ పిండక్కర్లేదు, గట్టిగా పిండాల్సిన పని లేదు, లైట్గా పిండితే చాలు. ఇప్పుడైతే ఇవి కూడా వేసేసుకున్నాం. ఇవి కూడా వేగితే కొంచెం బాగుంటుంది మీల్ మేకర్ కూడా. ఇప్పుడైతే వెజిటేబుల్ బిర్యానీ కూడా చేస్తున్నాను, అది కూడా చూపిస్తున్నాను. క్యారెట్, బీట్రూట్, పచ్చిమిర్చి, బీన్స్, కరివేపాకు, ఆనియన్స్, ఆలు, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్. నార్మల్ రైసే తీసుకున్నాను, వన్ అవర్ నానబెట్టాను. ఒక గ్లాసున్నర రైస్ అయితే తీసుకున్నాను. మనం ఏ గ్లాస్తో రైస్ తీసుకుంటామో ఆ గ్లాస్తో నాలుగు గ్లాసులు వాటర్ వేయాలి. గ్లాసున్నర రైస్, నాలుగు గ్లాసులు వాటర్. ఈ రైస్కి బాగా నీళ్లు ఎక్కువ పడతాయి. బిర్యానీ రైస్కి అయితే తక్కువ పడతాయి, కానీ ఈ నార్మల్ రైస్కి ఎక్కువ పడతాయి వాటరు. ఇలా అయితే తీసుకున్నాను. నేను రైస్కి అయితే బాండీ పెట్టాను. ఇదైతే నెయ్యి, ఇది నేను చేసిన నెయ్యి ఇంట్లోది, హోమ్ రెమెడీ హోమ్ రెమెడీ గీ ఇది. ఇదైతే వేసుకున్నాం. ఇప్పుడు ఈ గీ అయితే వేసుకుంటున్నాను. మనం ఇంట్లో చేసుకున్న నెయ్యి చాలా టేస్ట్ ఉంటుంది. అదైతే వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం టూ స్పూన్స్ వేసుకున్నాను, సరిపోయిద్ది. ఇంకా మళ్ళీ ఎక్కువ తినకూడదు నెయ్యి కూడా.
ఆ నెయ్యి వేసాను. రైస్లో పోయటానికి అయితే వాటర్ పెట్టాను. హాట్ వాటర్ పోసుకోవాలి రైస్లో. గీ అయితే వేడయింది. ఇందులో వెజిటేబుల్స్ వేసుకో. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసుకుంటున్నాను మొత్తం. నేను ఇందులో బిర్యానీ ఎక్కువ ఏం వేయట్లేదు, చెక్క చెదారం కొంచెం అయితే సాజీరా, చెక్క, లవంగాలు, యాలకులు వేస్తున్నాను. ఎంత కొంచెం పసుపు అయితే వేసాను. ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసాను. ఇది కొంచెం వేగాలి. ఇప్పుడైతే కొంచెం బిర్యానీ మసాలా వేసుకున్నాం. ఇందులో కొంచెం వేసుకున్నాం. ఇప్పుడైతే రైస్ కూడా వేసుకుందాం. వన్ అవర్ నానబెట్టుకున్నాం కదా, ఈ రైస్ మొత్తం వేసుకున్నాం. రైస్ కూడా కొంచెం వేగాలి. రైస్ అయితే వేస్తున్నాయి. కొంచెం అయితే కలర్ తీసుకుంటున్నాను. ఒక చిటికెడు కలర్ అయితే వేసాను. ఇప్పుడు ఈ వాటర్ అయితే మరుగుతుంది. ఈ వాటర్ వేసుకున్నాం రైస్లో. రైస్ అయితే కొంచెం వేగింది కదా, వాటర్ వేసేసుకున్నాం. ఓకేనా? ఇలా హాట్ వాటర్ పోసుకుంటే రైస్ పొడి పొడిలాడుతూ వస్తుంది చక్కగా. రైస్ అయితే అవుతుంది. ఇలా మూత పెట్టేసుకుందాం. ఇదైతే వేగుతుంది కుర్మా వచ్చి. కుర్మాలో అయితే కొంచెం కారం వేసుకుంటున్నాను. కొంచెమే లైట్గా వేసుకున్నా, ఎక్కువ వేసుకోలేదు. ఒక పావు టీ స్పూన్ అయితే ధనియాల పొడి వేసుకున్నాం. ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకున్నాం, చాలు. ఒక స్పూన్ అయితే శనగపిండి వేసుకుంటున్నాను. పిండిలోనే పిండి వేసుకుంటున్నాను శనగపిండి కర్రీలో. శనగపిండి కూడా కొంచెం వేగాలి. అదైతే వేగింది. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాం. ఓకే, ఎమ్మి ఎమ్మి రైస్ అయితే రెడీ అయిపోయింది. వెజిటేబుల్ బిర్యానీ కుర్మా కూడా రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆలు మిల్ మేకర్ కుర్మా రెడీ అయింది.
వావ్, రైస్ కూడా రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి, నేను పెట్టే ప్రతి వీడియో వస్తుంది. నా వీడియో నచ్చితే ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, కామెంట్ చేసి. ఓకేనా friends? Super vegetable biryani, meal maker aloo kurma, Karthika మాసం స్పెషల్ అన్నమాట ఇది. ఓకే ఫ్రెండ్స్, సూపర్ మీ ఒక like. Okay friends, bye bye.